మాజీ మంత్రి Jogi Ramesh చేసిన వ్యాఖ్యలను ఎమ్మెల్సీ Botsa Satyanarayana గట్టిగా సమర్థించారు. Jogi Ramesh ఇంటిపై జరిగిన పెట్రోల్ బాంబుల దాడిని తీవ్రంగా ఖండిస్తున్నానని తెలిపారు. ఇదే కూటమి ప్రభుత్వం సాగిస్తున్న ప్రతీకార రాజకీయాలకు నిదర్శనమని ధ్వజమెత్తారు. ఎన్టీఆర్ జిల్లాలోని Jogi Ramesh నివాసాన్ని పార్టీ నేతలతో కలిసి పరిశీలించిన అనంతరం బొత్స మాట్లాడారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయని, ఆటవిక రాజ్యం నడుస్తోందని తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. అసలు Jogi Ramesh చెప్పిన దాంట్లో తప్పేముందని సమర్థించారు. రమేష్ ఇంటిపై దాడి క్షణికావేశంలో జరిగింది కాదని, పక్కా ప్రణాళికతో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన గుండాలు ఈ దుశ్చర్యకు పాల్పడ్డారని ఆరోపించారు.
ఎప్పుడైనా గత 30 సంవత్సరాల్లో, 30 సంవత్సరాల ముందు జరిగినాయి పెట్రోల్ బాంబులు, యాసిడ్ బాంబులు అనేది ఎక్కడైనా ఈ సంస్కృతిని చూసామా మనం? అంటే ఎంత దిగజారిపోయింది ఈ ప్రభుత్వంలో శాంతి భద్రతలు కానీ, లేదు ప్రభుత్వ నాయకత్వం తాలూకా నాయకత్వంలో వాళ్ళ లోపాలు కానీ, అవన్నీ తేటతెల్లంగా కనిపిస్తున్నాయి. చాలా ప్రమాదకరం. ఇలాంటి రాష్ట్రంలో ఇలాంటి ప్రభుత్వాలు ఉన్నాం. మన ఆంధ్ర రాష్ట్రానికి మన స్వాములైన ఈ ప్రజలకి ఏదో నేను ఏదో ప్రతిపక్షం కాబట్టి మాట్లాడుతున్నానే కాదు, దయచేసి రాష్ట్ర ప్రజలందరినీ ఆలోచిస్తున్నాను. ఇలాంటి నీచమైన సంస్కృతి, ఇలాంటి వాటిని ఒత్తాసు పలకడం, ఇలాంటి కార్యక్రమాలు చేయడం, ఎవరున్నప్పటికీ చంద్రబాబు నాయుడు గారు అసలు ఏంటి, ఏం చేద్దాం అనుకుంటున్నాం ఈ రాష్ట్రాన్ని, ఏంటి కారణం, ఈ సంఘటనకి ఎందుకు జరిగింది? కొన్ని ఏదో ఈ వీధిలో ఉన్న వాళ్ళు ఏదో వచ్చారు, లేకపోతే ఈ వార్డులో ఉన్న వాళ్ళు వచ్చారు, లేదు ఈ సెంటర్లో ఉన్న వాళ్ళు వచ్చారు, ఏదో క్షణికావేశంలో ఏదో చేశారు, ఏదో మాట్లాడంటే కాదు. విజయవాడ నుంచి లేకపోతే ఇంకొకరు ఇంకో జగ్గయ్యపేట నుంచో, విజయవాడ నుంచో, లేకపోతే పక్కన ఉన్న మచిలీపట్నం నుంచో, అంత దూరం నుంచి అల్లరమ్మకులు వచ్చి ఈ రకంగా మీరు పెట్రోల్ బాంబులు, యాసిడ్ బాంబులు వేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా జరగకూడదు జరిగితే అంటే మీ ఆలోచన విధానం ఏంటి? ప్రభుత్వం సార్ అడుగుతున్నాను, రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఆలోచన చేయమని అడుగుతున్నాను. పెట్రోల్ పంప్ వేసి ఒకటి కాదు 2-3 వేసి వాళ్ళ ఇష్టారాజ్యంగా టీవీలో మనం అందరం చూసాం, కర్రలతో కొట్టడం, ఈ వీటితో కొట్టడం, ఇవి అందరం చూసాం. ఈ కాగితాలు కాదు, ఈ కాగితాలు కాదు, ప్రత్యక్షంగా టీవీలో చూసాం మనం. చూస్తే మీరు వచ్చి కేసు పెట్టి కేసుకు వచ్చి ఎండ 20 మందికి బెయిల్ ఇచ్చేస్తారా? ఎందుకు పెట్టారు కేసు? ఏం కేసు పెడతారు? పెట్రోల్ పంప్ వేస్తే కేసు ఏం పెడతారు? నేను ఇంట్లో ఉన్న వాళ్ళందరి మీద వాళ్ళు వచ్చి కక్ష తీర్చుకోవడానికి లేకపోతే వాళ్ళని తుదముట్టడానికి వచ్చేసిన కార్యక్రమం కదా అది. అది 304 కదా, 304 సెక్షన్ ఎందుకు పెట్టారు మీరు? దాంట్లో కమిటీ ఇచ్చివ్వండి బైండింగ్స్, ఎందుకు తల పోతు కదా. ఇంకా యాక్సెప్ట్ కమిషన్ వాళ్ళు వీళ్ళు ఎందుకు? వాళ్ళే కదా వేసింది, అతనికే చెప్పాడు. ఏం చెప్పాడు ఆయన? ప్రక్షాళన చేయడానికి శ్యామలరావు గారిని పెట్టాము అక్కడ. ఎన్డీబీ రిపోర్టు వస్తుంది, ఎన్డీఆర్ రిపోర్ట్లు వస్తున్నాయి, ఆ రిపోర్ట్ల ప్రకారము అన్నారు. తర్వాత ఇది ఏకపక్షంగా జరుగుతుంది అని కోర్టుకు వెళ్ళాడు. కోర్టు వచ్చి సిబిఐకి మంది నిష్పక్షం జరగాలని, సిబిఐలో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ఆఫీసర్లు ఇద్దరు ఆఫీసర్లు ఉన్నారు, అందరూ కలిసి ఇచ్చిన రిపోర్ట్ అది.